హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi vibes. ఈరోజు నేను కొన్ని విషయాలైతే మీతో మాట్లాడాలని కెమెరా ముందుకైతే వచ్చానండి. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు మెసేజ్ చేశారనమాట. పూజకి మీరు కుడి చెయ్యలు అదే చూపుడు వేలు ఉంటుంది కదా, పూజకి చూపుడు వేలు వాడుతున్నారు ఎక్కువగా అనేసి. చూపుడు వేలు పూజకు వాడుతున్నారంటే ఐదు వేలు కలిస్తేనే మనకి ఏదైనా పని చేయగలుగుతామండి. ఐదు వేళ్లతోటి చేయగలుగుతామన్నమాట. ఐదు వేలు లేకపోయినా సరే ఈ మూడు వేలు మాత్రం కంపల్సరిగా ప్రతి దాంట్లో మనకి ఏదైనా దెబ్బలు తగిలినా ఈ రెండేళ్ళకి ఈ మూడు వేలు వాడతాము. ఈ చూపుడు వేలు ఎప్పుడు వాడకూడదు అంటే, నాకు పూజలు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానండి నేను. దగ్గర దగ్గర నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి పూజ చేస్తూనే ఉన్నాను. చాలా వరకు తెలుసుకొనే నేను పూజ చేస్తానన్నమాట. ఏవైనా ప్రవచనాలు కానీ, టీవీలో గురువు గారు చెప్పేవి కానీ, యూట్యూబ్లో కానీ చాలా వరకు అన్నీ కూడా తెలుసుకొని, మనం ఏదైనా సరే తెలియక ఏది చెప్పకూడదండి. తెలిసి మనకి ఎవరికైనా కూడా ఆ విషయం షేర్ చేసుకోవాలి. అది నేనైతే నమ్ముతానన్నమాట. అలాగే నేను నాకు తెలియనివి ఇంకా చాలా ఎన్నో ఉన్నాయండి. తెలిసినవి పావు భాగమే ఎవరికైనా. ఆ తెలియని వాటిని తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. అన్నీ తెలుసని అయితే నేను చెప్పనండి. ఈ చూపుడు వేలు ఎప్పుడు వాడకూడదు అంటే, మామూలుగా మనం కుంకుమ పూజలు చేస్తుంటాం కదా, టెంపుల్స్లో వెళ్ళినప్పుడు లేదంటే ఇంట్లో అయినా సరే మనం కుంకుమ పూజలు చేసేప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అలాగా ఈ మూడు వేళ్ళు వాడాలన్నమాట. మనం ఏదైనా కుంకుమ పూజలు అలా చేసేటప్పుడు, స్వామికి అక్షింతలు అవి వేసేటప్పుడు ఈ మూడు వేళ్ళు వాడాలి. ఈ చూపుడు వేలైతే వాడకూడదు. అలాగే ఎవరికైనా బొట్టు పెట్టేటప్పుడు మనం చూపుడు వేలుతో బొట్టు పెట్టకూడదు. ఈ వేలుతోటి ఫింగర్ రింగ్ ఉంటుంది కదా, ఉంగరం వేలుతోటి పెట్టాలన్నమాట బొట్టు పెట్టేటప్పుడు. అలాగే మనం ఏదైనా సరే పూజలు, ఇప్పుడు విగ్రహం పట్టుకోవాలనుకోండి పూజ చేయటానికి, చూపుడు వేలు ఒక్కదానితోటి పట్టుకోలేం కదండి, ఈ వేళ్ళన్నీ సహకారంతో పట్టుకోగలం. అలాగే కుంకుమ బొట్టు పెట్టాలనుకోండి, చూపుడు వేలుతోటి ఎవరూ పెట్టరండి, స్వామికి ఈ వేలుతోటే పెడతాను నేను, గమనించారో లేదో. అదే మనం పువ్వు పుష్పం వేయాలనుకోండి, ఇలా పట్టుకొని అన్ని వేళ్ళతోటి సమర్పిస్తాము. అంతేగాని ఒక్క చూపుడు వేలుతోటి పుష్పం అయితే రాదు కదండి, మనమేం మాయా మంత్రం అయి చేసేవాళ్ళం కాదు కదా. అలాగే గరిక పెట్టాలన్నా, స్వామికి నైవేద్యం సమర్పించాలన్నా ఒక్క చూపుడు వేలుతోటి అయితే ఎవ్వరు సమర్పించరండి. చూపుడు వేలుతోటి చేయరనమాట. చూపుడు వేలు సహాయంతో అన్ని పనులు చేయగలుగుతాము. అలానే కొన్ని కొన్ని పూజల్లో కుంకుమ పూజ, అలాంటి హోమాలు, మనం హోమ ద్రవ్యం వేస్తుంటాం కదా, అలా అలాంటి వాటిలో చూపుడు వేలు వాడకూడదంటారండి. నాకు తెలిసిన జ్ఞానం అయితే అదనమాట. మనం ఎదుటి వాళ్ళ, నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే, మనం చూసే దృష్టి ఒకటేనండి. మనం చూసే దృష్టి మార్చుకుంటే ఎదుటి వాళ్ళల్లో తప్పులు మనకి కూడా మంచిగా కనిపిస్తాయన్నమాట. తప్పు నిజంగా చేస్తే చెప్తే మంచిదేనండి. ఆ చూపుడు వేలే మనకి మామూలుగా ఇప్పుడు ఈ దీనికి నేను రింగు పెట్టుకున్నాను కనకపుష్యరాగం, అందుకని ఆ వేలు ఎత్తుగా ఉందేమో నాకు తెలియదు, కానీ ఆ వేలే పైకి కనిపిస్తుందేమో. ప్రతి ఒక్క వేలు ఉపయోగించే పూజ అనేది మనం కంప్లీట్ చేయగలగండి. అన్ని వేళ్ళు కలిస్తేనే మన చేతికి బలం. ఏదైనా ఒక్క వేలుకి దెబ్బ తగిలినా కూడా ఇబ్బందిగా ఉంటుంది. కుంకుమ పూజలు అలాంటి వాటిలో అయితే చూపుడు వేలు ఉపయోగించకూడదు. మిగతా వాటిల్లో అన్నిట్లో కూడా చూపుడు వేలు లేనిది ఏ పని చేయలేమన్నమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ముందుగా మనం విమర్శించాలంటే ఎదుటి వాళ్ళని ఎక్కువగా విమర్శించే వాళ్ళు ఆ చూపుడు వేలు గురించి అబ్జర్వ్ చేస్తారేమోనండి. అందుకని ముందు మనం ఎదుటి వాళ్ళని విమర్శించకుండా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసేలాగా, మనం చేసిన ఇన్ని మంచి పనులు, ఇన్ని మంచి కార్యక్రమాలు ఎవరికీ తెలియట్లేదండి. కానీ ఏదో పొరపాటున ఉపయోగించను నేను అసలు చూపుడు వేలైతే, మామూలుగా ఇలానే చేస్తానన్నమాట. ఎక్కడైనా చాలా పూజలు చాలా వాటిలో నేను పార్టిసిపేట్ చేశానండి. కానీ నాకు తెలిసిన జ్ఞానం ప్రకారం ఆటోమేటిక్గా నాకు కుంకుమ పూజలు కానీ ఏదైనా చేయకూడని పూజల్లో మాత్రం చూపుడు వేలైతే ఉపయోగించనండి. మిగతా అన్ని ఫింగర్స్ సహాయంతో ఉపయోగిస్తాం. మీరే చూడండి పూజ చేసేప్పుడు రేపు ఒక రోజు చూపుడు వేలిని పక్కన పెట్టేసేసుకొని ఈ నాలుగు వేలతోటి మీరు పూజ చేయండి. నన్ను నాకు కామెంట్ చేశారు కదా వాళ్ళు, ఈ నాలుగు వేలతోటి పూజ చేస్తే అప్పుడు మీకు తెలుస్తుందన్నమాట ఈ చూపుడు వేలు ఉపయోగించకుండా ఏది చేయలేము అని. అదే కొన్ని కొన్ని పూజల్లో మాత్రం ఉపయోగించకూడదండి. కుంకుమ పూజలు కానీ అష్టోత్తరాలు అలా చేసేటప్పుడు ఈ విధంగానే వేస్తానన్నమాట. మిగతా వాటిలో మాత్రం కంపల్సరిగా చూపుడు వేలు కట్ చేసుకొని అయితే పనులేమీ చేయలేమండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా మనం మంచిగా ఇన్ని మంచి పనులు చేస్తున్నాం కదండి, మంచిగా ఉందని ఎవ్వరు మనసులో అనిపించినా కూడా చెప్పరండి. కానీ ఏదైనా మనం పొరపాటున ఏదైనా చేస్తే మాత్రం దాన్ని మాత్రం అది వేలెత్తి చూపిస్తారనమాట. అది ఒక్క గుణమైతే ప్రే చాలా మందిలో అదే ఉంటుందండి. కానీ పాజిటివ్గా కూడా ఆలోచించే వాళ్ళు, నా పూజల్ని సపోర్ట్ చేసేవాళ్ళు, నాకు ఇంకా పూజలు చే ఇలాంటివి ఇలాంటివి ఉన్నాయని షేర్ చేయమని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళ గురించి కూడా, అలాంటి వాళ్ళు నాకు పంపించిన వీడియోస్, అలాంటి వాళ్ళు నాకు పంపించిన ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను త్వరలోనే.
ఈ విషయం అయితే చెప్పటానికి నేను కెమెరా ముందుకైతే వచ్చానండి. ముందు మనలోని మంచి మనలో ఉందనుకోండి, ఎదుటి వాళ్ళు మనకి మంచి కనిపిస్తుంది. మనలో చెడు దృష్టితో చూస్తున్నామనుకోండి, చెడు దృష్టితో చూస్తే అన్నీ చెడుగా కనిపిస్తాయి. అదే మంచి దృష్టితో చూస్తే మంచిగానే కనిపిస్తాయి అన్నమాట. ఎవ్వరేమనుకున్నా కదండి, నేను చేసేది ఇది ఎప్పుడో ఈ యూట్యూబ్ కోసం స్టార్ట్ చేసి అయితే చేయను కాబట్టి నేను రెగ్యులర్గా నేనేం చేస్తానో అది చేస్తూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను. నేను ఎవ్వరి కామెంట్ని అయితే పట్టించుకోనండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ వేలు గురించి కామెంట్ చేసినందుకు ఈ వీడియో చేయాలని నా ఉద్దేశం కాదు. ఈ చూపుడు వేలు ఏ విషయాల్లో ఉపయోగించాలి, ఏ విషయాల్లో ఉపయోగించకూడదు అని ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్లుంటుందనేసి నేను ఈ వీడియో అయితే చెప్తున్నాను. నన్ను అడిగిన వాళ్ళు తెలుసుకోండి అమ్మా, చూపుడు వేలు ఇలాంటి వాటిల్లో వాడాలి, ఇలాంటి వాటిల్లో వాడకూడదు అనేది అయితే క్లియర్గా మీరు నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే మీరు కూడా కామెంట్ చేయొచ్చు అనమాట. Thank you friends, that's all.